Hi friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులకు ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. వెయ్యి పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక అఫీషియల్ న్యూస్లోకి వెళ్ళినట్టయితే మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అఫీషియల్ వెబ్సైట్లో మనకు so Panchayat secretary grade four in A P Panchayat Raj subordinate service notification number thirteen two thousand eighteen అని చెప్పి మనకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ అనేది మనకు నిన్న నైట్ ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల పద్దెనిమిది నాడు మనకు ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ చేసి మనం క్లిక్ చేసి చూసినట్టయితే నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక సో ఈ పిఎస్సి మనము ఈ పంచాయతీ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి మనము ఈ నోటిఫికేషన్కు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం వెయ్యి ఖాళీలు, ఫ్రెష్ వేకెన్సీ వెయ్యి ఖాళీలు అనేది మనకు ఈ నోటిఫికేషన్లో రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఒక యాభై ఒక్క ఖాళీలు సిఎఫ్ క్యారెట్ ఫార్వర్డ్ కింద ఆ యాభై ఒక్క వేకెన్సీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా ఈ పోస్టులకి మనం శాలరీ చూసినట్టయితే పదహారు వేల నాలుగు వందల రూపాయల నుంచి మనకు స్టార్టింగ్ శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఏజ్ క్వాలిఫై మనం ఏజ్ డీటెయిల్ చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇక కట్ ఆఫ్ ఏజ్ డేట్ అనేది ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది వరకు ఈ ఏజ్ కట్ ఆఫ్ డేట్ చూస్తారు. ఇక మనము ఈ పోస్టులకి ఎప్పటి నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు అంటే మనము డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు నుంచి వెళ్ళి జనవరి పంతొమ్మిదో తారీఖు వరకు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే మనకు ఈ Andhra Pradesh public service commission P S C dot A P dot G O V dot in official వెబ్సైట్లో మనము first one time profile registration అని ఉంటుంది. సో దాన్ని మనం వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సో మనం దాంతో నుంచి లాగిన్ అయ్యి మనము సో మనము అప్లికేషన్ అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఇక ఫస్ట్ మనకు దీంట్లో సెలక్షన్ ఎగ్జామినేషన్ ప్రాసెస్ మనం చూసినట్టయితే ఫస్ట్ స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది మనకు ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిదిన మనకి ఈ స్క్రీనింగ్ టెస్ట్ ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సో మెయిన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఈ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది మనకు ఆగస్టు రెండు రెండు వేల పంతొమ్మిది నాడు మెయిన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తున్నట్టు మనకు నోటిఫికేషన్లు అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇక ఫ్రెష్ వేకెన్సీస్ మనం డిస్టిక్ల వారీగా ఖాళీ చూసినట్టయితే శ్రీకాకుళం నూట ఏడు, విజయనగరం నూట పంతొమ్మిది, విశాఖపట్నం నూట ఐదు, ఈస్ట్ గోదావరి తొంభై రెండు, వెస్ట్ గోదావరి ఇరవై ఒకటి, కృష్ణా పంతొమ్మిది, గుంటూరు నలభై ఎనిమిది, అలాగే ప్రకాశం నూట అరవై ఏడు, నెల్లూరు అరవై రెండు, చిత్తూరు నూట ముప్పై నాలుగు, అనంతపురం ముప్పై ఎనిమిది, కర్నూలు ఎనభై ఎనిమిది, కడపలో ఖాళీలు అనేది లేవు. సో మొత్తంగా మనకు వెయ్యి వేకెన్సీ అనేది అనేది మనకు ఈ పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాలు అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టుకు మనము అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే must have a pass with the degree from any university అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో డిగ్రీ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్టులకి అప్లై అనేది చేసుకోవచ్చు. డీటెయిల్స్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే మనకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా మనకు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. కట్ ఆఫ్ ఏజ్ డేట్ అనేది మనకు ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది వరకు ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ బీసీ క్యాండిడేట్స్కు ఐదు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ten years, ex service men వాళ్ళకి మూడు సంవత్సరాలు, ఇట్లా ఎన్సీసీ వాళ్ళకి కూడా మూడు సంవత్సరాల కింద మనకు ఈ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది.
సో ఏ విధంగా అప్లై చేసుకున్నారంటే మనం ఇంతకుముందు చెప్పినట్టే మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీ సర్వీస్ కమిషన్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో one time registration, one time profile registration చేసుకున్న తర్వాత సో నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనము సో అక్కడ మనకు ఈ పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ ఉంటుంది. సో ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ అని చెప్పి మనము ఈ ఆన్లైన్లో మనము అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఫీజు వివరాలు చూసినట్టయితే ప్రతి ఒక్క అభ్యర్థి రెండు వందల యాభై రూపాయల అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ అనేది కట్టాల్సి ఉంటుంది. ఇక ఇంకోటి ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఎనభై రూపాయలు ఉంటుంది. ఈ ఎనభై రూపాయల నుంచి S C, S T, B C, physically handicapped అలా ఎక్స్ సర్వీస్ మెన్కి వాళ్ళకి ఎనభై రూపాయల నుంచి మినహాయించారు. మిగతా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ ఎనభై రూపాయలు కూడా ఫీ పేమెంట్ అనేది చేయవలసి ఉంటుంది. స్క్రీన్ టెస్ట్ వివరాలు మనం చూసినట్టయితే మనకు ఈ రిటన్ ఎగ్జామినేషన్లో సో పార్ట్ ఏ కింద మనకు general studies and mental abilities కింద సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ మినిట్స్ అనేది మనకు ఉంటుంది. ఆ తర్వాత పార్ట్ బిలో rural development and problems in rural areas with special reference to Andhra Pradesh అని చెప్పి మనకు పార్ట్ బి ఉంటుంది. దీంట్లో సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్కి సెవెంటీ ఫైవ్ మినిట్స్ కింద మనకు నూట యాభై మొత్తం మార్కుల కింద మనకు ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది నిర్వహిస్తారు ఆబ్జెక్టివ్ టైప్లో. సో వీటి నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది, వన్ బై థర్డ్. మీరు మూడు రాంగ్ ఆన్సర్ చేసినట్టయితే ఒక మార్క్ అనేది తీసివేయడం జరుగుతుంది. సో దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మనకు మెయిన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. ఇది కూడా డిగ్రీ స్టాండర్డ్లోనే ఉంటుంది. సో ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో మనకు రెండు పేపర్లు ఉంటాయి. ఫస్ట్ పేపర్ మనం చూసినట్టయితే general studies and mental abilities కింద మనకు నూట యాభై క్వశ్చన్స్ కింద నూట యాభై నిమిషాలు నూట యాభై మార్క్స్ కింద ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత పేపర్ టూ చూసినట్టయితే rural development and problems in rural areas with special reference to Andhra Pradesh అని చెప్పి మనకు నూట యాభై క్వశ్చన్స్కి నూట యాభై నిమిషాల్లో నూట యాభై మార్క్స్ కింద మనకు రిలీజ్ చేస్తారు. మొత్తం మూడు వందల మార్క్స్ కింద మనకి మెయిన్ ఎగ్జామినేషన్ నిర్వహిస్తారు. దీంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు రిటర్న్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సో ఆ తర్వాత పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక నెగిటివ్ మార్కింగ్స్ కూడా దీంట్లో కూడా వన్ బై థర్డ్ ప్రకారం మనకు నెగిటివ్ మార్కింగ్ విధానం కూడా ఉంటుంది. సంబంధించిన మొత్తం సిలబస్ అనేది మనకు నోటిఫికేషన్లో ఉంది. ఒకసారి నోటిఫికేషన్ చెక్ చేసుకోండి. నేను ఈ సిలబస్ సంబంధించిన వీడియో కూడా ఒకవేళ చేస్తే వీడియో డిస్క్రిప్షన్లో దానికి లింక్ ఉంటుంది. సో ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసిన వెయ్యి పంచాయతీ కార్యదర్శి ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతున్న వాళ్ళకి వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.